ఇప్పుడే అందిన వార్త, నాలుగు కొత్త రూల్స్ అయితే రానున్నాయన్నమాట. సో రేపటి నుంచి ఇవన్నీ కూడా అమలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా మనం వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు నుంచి చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ప్రభుత్వం ప్రవేశపెట్టిన కొత్త నిబంధనల ప్రకారం నామినేషన్ అనగా ప్రక్రియలో విప్లవాత్మక మార్పులు అయితే వచ్చాయన్నమాట. ఇవన్నీ కూడా నలుగురు నామినీలు ఇప్పటివరకు ఒక ఖాతా లేదా లాకర్కు ఒకరికి మాత్రమే నామినీగా ఉండే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మనకు రేపటి నుంచి నవంబర్ ఒకటి నుంచి ఖాతాదారులకు గరిష్టంగా నలుగురు నామినీని మనం నియమించుకోవచ్చు, లేదంటే యాడ్ చేసుకునే వెసులుబాటు అయితే ఉందన్నమాట. సులభతరమైనటువంటి క్లెయిమ్ అంటే ఖాతాదారుడు కనుక ఎవరైనా మరణిస్తే తర్వాత లాకర్ విషయంలో నామినేషన్ అనగా సీరియల్గా ఒకరి తర్వాత ఒకరికి అమలు అవుతుందన్నమాట. ఖాతాల విషయంలో కూడా ప్రతి నామినికి ఎంత శాతం ఆస్తి దక్కాలో కూడా ముందుగానే నిర్ణయించే అవకాశం కల్పించారు. ఇది వారసత్వ గొడవలు మరియు చట్టపరమైన చిక్కులు తగ్గిస్తుందని చెప్తున్నారు అనమాట. సో మరో అప్డేట్ చూసుకున్నట్లయితే State Bank of India S B I ఏదైతే క్రెడిట్ కార్డు వినియోగదారులకు సంబంధించి రేపటి నుంచి నవంబర్ ఒకటి నుంచి ముఖ్యంగా ఈ క్రింది లావాదేవీలకు సంబంధించి చేసినట్లయితే వారికి ఛార్జీలు అనేది వసూలు చేస్తారన్నమాట. ఫీజులు చెల్లింపులు, అదేవిధంగా సిఆర్ఈడి కావచ్చు, మొబిక్విక్ వంటి థర్డ్ పార్టీ యాప్ల ద్వారా స్కూలు లేదటువంటి కాలేజీలకు సంబంధించినటువంటి ఫీజులు కనుక చెల్లిస్తే బిల్లు మొత్తంలో వన్ పర్సెంట్ అదనపు ఛార్జీలు అనేది చెల్లించాల్సి అయితే ఉంటుందన్నమాట. సో అధికారిక వెబ్సైట్ ద్వారా చెల్లిస్తే మినహాయింపు అయితే ఉంటుందని చెప్తున్నారు. అదేవిధంగా వ్యాలెట్ లోడింగ్, క్రెడిట్ కార్డు ద్వారా ఏదైనా వ్యాలెట్లో ఇక్కడ వచ్చేసి వెయ్యి రూపాయల కంటే ఎక్కువ కనుక లోడ్ చేసిన లావాదేవీల పైన వన్ పర్సెంట్ అనేది ఫీజు అనేది వసూలు చేస్తారన్నమాట. ధృవీకరణ తప్పనిసరి చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి పెన్షన్ పొందుతున్న వారు కూడా తాము జీవించి ఉన్నట్లు కూడా ధృవీకరిస్తూ లైఫ్ సర్టిఫికెట్ను జీవన ప్రమాణం అయితే సమర్పించారనమాట. సో ఇక ఈ సర్టిఫికెట్ సమర్పించడానికి నవంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు అయితే గడువు అనేది ఉంటుందన్నమాట. ఎనభై ఏళ్ళు దాటిన వారికి అక్టోబర్ ఒకటి నుంచి ప్రక్రియ మొదలైంది. ఇక ఎల్పిజి సిఎన్జి ధరలకు సంబంధించి ప్రతి నెల కూడా ఉండే సాంప్రదాయం ప్రకారం నవంబర్ ఒకటి ఎల్పిజి సిఎన్జి సంబంధించి మరియు పిఎన్జి ధరల్లో మార్పులు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. అంతర్జాతీయ చమురు ధరల హెచ్చుతగ్గుల ఆధారంగా వాణిజ్య సిలిండర్ రేట్లు అనేది మారవచ్చు. ఇక యుఐడి సంబంధించి కొత్త వ్యవస్థను ప్రవేశపెట్టింది. దీని ద్వారా వినియోగదారులు వారి యొక్క పేరులో ఎటువంటి స్పెల్లింగ్ మిస్టేక్ ఏది ఉన్నా కూడా, అదేవిధంగా చిరునామా, అడ్రస్ వంటివి వివరాలు ఆన్లైన్లో మార్చుకునేటువంటి వెసులుబాటు అయితే ఇచ్చారనమాట. ఆధార్ కేంద్రానికి వెళ్ళి బయోమెట్రిక్ లేదా ఐరిస్ స్కాన్ పూర్తి చేస్తే సరిపోతుంది. సో ఇంటి నుంచి చేసుకోవడానికి, ఎందుకంటే లైన్లో నిలబడే పరిస్థితి లేకుండా ఇక డైరెక్ట్గా యుఐడిఏఐ సంబంధించినటువంటి ముఖ్యంగా ఈ నిర్ణయం తీసుకుంది. పత్రాలను అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది, ఇబ్బందులు తగ్గుతాయి కాబట్టి. పెన్షన్ గడువు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నేషనల్ పెన్షన్ సిస్టమ్ ఎన్పిఎస్ నుంచి యూనిఫైడ్ పెన్షన్ సిస్టమ్ యూపీఎస్ మారడానికి ఇచ్చిన గడువు నవంబర్ ముప్పైతో ముగుస్తుంది. అదేవిధంగా మ్యూచువల్ ఫండ్ నిబంధన సంబంధించి ఇక్కడ వచ్చేసి ఎస్ఈబిఐ కొత్త నిబంధనల ప్రకారం ఏఎంసీ ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు పదిహేను లక్షల కంటే ఎక్కువ లావాదేవీలు జరిపితే వివరాలు కంప్లైన్స్ ఆఫీసర్కు తప్పనిసరి నివేదించాలి. ఇది ఇన్సైడర్ ట్రేడింగ్ అరికట్టడానికి అయితే ఉద్దేశం.